హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము ఈరోజు పొద్దున్నకైతే పల్లెటూరులో ఉన్న మా ఇంటికి వచ్చేసాం. 2 నెలల 10 రోజులైంది సుమారుగా మేము ఇల్లు వదిలిపెట్టి. మా తులసిమ్మలు మాకు స్వాగతం పలికినాయి. కలుపు మొక్కలు అయితే దొడ్లో ఎక్కువ లేవు. పక్కన మా బావగారు వాళ్ళని కలుపు మందు కొట్టించమంటే కొట్టించారు. ఈ వసారా కిందంతా తులసిమ్మలు మటుకు బాగా ఎక్కువ వచ్చేసినాయి. ఇవిగో చూడండి, తులసి మొక్కల మీద పొట్టల తీగ బాగా పాకింది. చెట్టుని కాయలు కూడా ఉన్నాయి. ఇవి జామ మొక్కలేమో పిందెలు పడ్డాయి. వెళ్ళేటప్పుడు కొంచెం పూత వస్తుంది మేము వెళ్ళేటప్పుడు అయితే. ఇక ఈ సైజుకి అయితే పెరిగినాయి జామకాయలు. మా దొడ్డి ఇలా ఉంది మేము వచ్చేసరికి. కాకర తీగ చూడండి ఎంత బాగా పాకిందో. దీన్ని నాకైతే ఒక కాయ కూడా కనిపించింది. ఇల్లు శుభ్రం చేసుకోవటం ఇవన్నీ చేయకుండా ఫస్ట్ వచ్చిన ఎమ్మటే ఈ మొక్కల చుట్టూ అయితే తిరుగుతున్నాను నేను. తర్వాత పక్కనాళ్ళ దొడ్లో నుంచి ఒక 4 బకెట్లు నీళ్లు పట్టుకొచ్చేసా. ఓ బకెట్తో స్నానం చేసేసి మిగిలిన వాడుకోవటానికి ఉంటాయని ఉంచాను. వచ్చేటప్పుడే పాలు తెచ్చుకున్నాము, పాలు పెరుగు. ఈ నిమ్మ చెట్టు మీద కూడా బాగా కాకర తీగ పాకింది. ఇవన్నీ తీరుబడిగా చూసుకోవాలి, కాయలు ఎన్ని ఉన్నాయో ఏంటో. ఇప్పుడైతే నేను ఊరికే చూస్తున్నాను మొక్కలన్నీ. మనీ ప్లాంట్ మొక్క అయితే ఇష్టానికి పెరిగిపోయింది. ఇవిగో తెచ్చిన బ్యాగులు అయితే ఇలా వసారిలోనే పెట్టేసాం. మంచం వాల్చాను, అంకుల్ అయితే పడుకుంటారని. ప్రయాణానికి కొంచెం శ్రమ అయింది కదా మాకు, అందుకని. హైదరాబాద్లో నేను సాయంత్రం బయలుదేరితే మేము మా ఇంటికి వచ్చేసరికి 9:30 అయింది. ఈ మా ఉసిరి చెట్టు చూడండి, కాయలు బాగా తయారయ్యి రాలిపోయి ఉన్నాయి. వెళ్ళేటప్పుడైతే చిన్న పింద ఉంది అక్కడక్కడ. ఈ మొక్కల చుట్టూ తిరిగాక స్నానం చేసేసి తులసిమ్మకి నీళ్లు పోసుకుని తులసిమ్మకి దండం పెట్టుకున్నా. నేను పూజ అయితే ఏం చేసుకోలేదు, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది ప్రయాణానికి.
ఇది వెనక పక్క తులసమ్మ, ఇది నేను పూజ చేసుకునే తులసమ్మ. ఇక్కడే కొంచెం నీళ్లు వడ్డించి దండం పెట్టుకున్నాను. వేప చెట్టు చూడండి ఎలా పెరిగిపోయిందో, దాని నిండా తిప్పతీగ అల్లుకుని ఉంది. కిందేమో సిలోన్ బచ్చల మొక్కలు బాగా పెరిగినాయి. చెట్ల పొట్లకాయలు కోస్తున్నా కూర కోసం అని. 4 కాయలు కోసేసి పైన గీరేసి ముక్కలు కోసి కూర వండేస్తున్నాను. మాకు కరెంట్ అయితే లేదు, మేము వచ్చేసరికి తీగలు తెగిపోయి ఉన్నాయి. మెయిన్ కట్టేసి వెళ్ళాము ఎందుకైనా మంచిదని. అది కరెంటు అతనికి ఫోన్ చేసి చెప్పారు అంకులు. నేను స్టవ్ మీద కొంచెం రైస్ పెట్టేసి పొట్లకాయ కూర వండేసి, ఫస్ట్ పాలు కాసా స్టవ్ మీద, తర్వాత రైస్ పెట్టేసి పొట్లకాయ కూర వండాను. మా చుట్టూ వంటిల్లు ఇలా ఉంది. నేను ఇంకేమీ శుభ్రం చేయలేదు, నిదానంగా చేస్తా అన్నీ, మీకు ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నా.